దావీదు భయపడడు. మనకు కూడా శ్రమలు ఎందుకు వస్తాయో తెలిస్తే మనం కూడా భయపడం, మనం కూడా ఈ ప్రార్థన చేస్తాం. శ్రమలు ఎందుకు వస్తాయి అంటే దేవుని శక్తిని చూపించడానికి వస్తాయి. శ్రమలు ఎందుకు వస్తాయి? దేవుని శక్తిని మనకు తెలియజేయడం కోసం వస్తాయి శ్రమలు. సింహాలు కనుక దావీదు గొర్రెలు కాస్తున్నప్పుడు రాకపోయి ఉంటే దావీదుకి దేవుడి శక్తి తెలిసేదా? తెలిసేది కాదు కదా. మనమైతే ఏం ప్రార్థన చేస్తాం? ప్రభువా, ఈరోజు నేను గొర్రెలు కాసుకుంటున్నా కాబట్టి సింహాలు ఏమీ రాకూడదు, కనీసం గర్జన కూడా వినపడకూడదు అని ప్రార్థన చేస్తాం. అలా ప్రార్థన చేస్తున్నప్పుడు గర్జన కాదు కదా, డైరెక్ట్గా సింహం వచ్చి గొర్రె పిల్ల నోట్లో పెట్టుకుంది. అప్పుడు మనం ఏం చేస్తాం? ఏం దేవుడు నాయన, గర్జన కూడా వినపడకూడదు అంటే డైరెక్ట్గా గొర్రె పిల్లని నోట్లో పెట్టేసావుగా సింహం నోట్లో. కానీ దావీదు అలా సనగల. దావీదు ప్రార్థన ఏమిటంటే, ప్రభువా నేను ఎప్పుడు నిన్ను స్తుతించాలి, నేను ఎప్పుడు నీ మందిరంలో నివసించాలి. అది దావీదు ప్రార్థన. సింహం వచ్చింది, గొర్రెపిల్ల నోట్లో పెట్టుకుంది. కొరికే లోపు దావీదు